కుల మతాలు, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ అండగా నిలవాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అన్నారు. ఐపోలవరం మండలం పరిధిలోని వివిధ గ్రామాల్లో జరిగిన ప్రారంభోత్సవాల్లో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఐపోలవరం గ్రామం కొండమల్లి చెరువు దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, బాబు జగజ్జీవన్ రావు విగ్రహాలను ప్రారంభించారు. అనంతరం జి వేమవరం గుత్తినదేవి గ్రామంలో కుళాయి చెరువు వద్ద 2.65 కోట్లతో ర్యాపిడ్ సాండ్ ఫిల్టర్, ఎదుర్లంక గ్రామంలో 30 లక్షల రూపాయలతో నిర్మించిన వాటర్ ట్యాంక్, సచివాలయం పై అంతస్తు ప్రారంభోత్సవాలు చేశారు. అలాగే గతంలో పట్టాలు పొందిన లబ్ధిదారులకు రిజిస్టర్ డాక్యుమెంట్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే పొన్నాడ సతీష్, జడ్పీటీసీ ముదునూరి సతీష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోతారాణి మిరియం జ్యోతి, వైఎస్ఆర్ మండల పార్టీ అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు, ఎదుర్లంక సర్పంచ్ ముదునూరి పద్మ, కృష్ణార్జునరాజు, దేవస్థానం చైర్మన్ పి వాసురాజు, సొసైటీ చైర్మన్లు కసిలింక నరసింహమూర్తి, మెండ వెంకన్న, విత్తనాల శ్రీనివాస్, ఏలూరు ఆదినారాయణ, గ్రామ కమిటీ కన్వీనర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రండి మీరు.
ఈసారా అటు చూడు, రాఘవలు అటు చూడు. మొత్తం ఐదులో పట్టు కూర్చున్నాను కానీ నుంచున్నాను కానీ చూడు.
ప్రతి పేదవాడికి ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు ఇద్దరు కొడుకులుంటే ఒక కొడుకు ఇవ్వడం జరిగింది. రాని వారు ఎవరైనా ఉన్నా కూడా దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి మన గ్రామంలోనే స్థలం కొని ఇచ్చే విధంగా మరి గౌరవ శాసనసభ్యులు గారు మేము కానీ కృషి చేస్తామని తెలియజేయడం జరిగింది. సార్, మా గ్రామంలో సుమారుగా 2.5 ఎకరాల భూమి కొని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మిగతాదంతా కూడా పాతింజనం గ్రామంలో అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల రాలేదు సార్. నేను భవిష్యత్తులో
రైట్, ఇంకో నెక్స్ట్ నెక్స్ట్.
లంకరత్నం గారు అమ్మా. ఓకే, thank you అంటారు. అదే వాలంటీర్లు ఇస్తారా మీరు? ఆ రోడ్లో దయచేసి.
చాలు. పిన్నమరాజు అరుణ గారు.
పట్టాలు ఇచ్చామో పట్టాలని మీకు హక్కు పత్రాలుగా అంటే రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇవాళ మీ అందరికీ కూడా, అంటే వాస్తవంగా పట్టా అనేది దానికి విలువ తక్కువ ఉంటుంది. ఆస్తి మామూలుగా ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ చేసిన ఆస్తి ఏదైతే ఉందో విలువ ఎక్కువ ఉంటుంది, మీ అందరికీ తెలిసినదే. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ ఎవరైతే అక్క చెల్లెమ్మలందరికీ ఏదైతే ఈ రాష్ట్రం మొత్తం మీద 31 లక్షల మంది అక్క చెల్లెమ్మలకి ఏదైతే ఇచ్చారో మీ అందరికీ కూడా హక్కు పత్రాల కింద రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని చెప్పి ఆ రిజిస్ట్రేషన్ ఖర్చు కూడా ప్రభుత్వమే భరించి మీ అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఒక పెద్ద మనసుతో తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు ఎదురులంక గ్రామంలో సుమారు 250 మంది లబ్ధిదారులకి ఇవాళ నా చేతుల మీదుగా హక్కు పత్రాలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాకు ప్రాణ స్నేహితుడు సతీష్ రాజ్కి మీరందరూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి. ఎందుకు చప్పట్లు కొట్టమంటున్నాను తెలుసా? ఈ నాయకుడు లేకపోతే ఈ ఊర్లో మీకు స్థలం లేదు, ఈ నాయకుడు లేకపోతే మీకు స్థలం లేదు. ఎక్కడో గుత్తిన దీవిలోనో, ఎక్కడో వేమవరంలోనో, ఎక్కడో వేరే ఊర్లో మీ అందరికీ కూడా స్థలాలు ఇచ్చే పరిస్థితి ఉండేది. అలాంటిది సొంత ఊర్లోనే నా మనుషులందరూ కూడా నా సొంత ఊర్లోనే ఉండాలని చెప్పి ఒక పెద్ద మనసుతో ప్రభుత్వం ఇచ్చిన రేటు కంటే కూడా ఆ రైతు ఒప్పుకోపోతే తన సొంత డబ్బులు ఆ రైతుకి ఇచ్చి ఇవాళ మీ అందరికీ మేలు చేసినటువంటి నాయకుడు సతీష్ రాజుకి నిజంగా మీరు అందరూ కూడా ఎప్పుడు రుణపడి ఉండాలి. ఎందుకనో తెలుసా? అలా ఆలోచించే నాయకులు ఎంతమంది ఉంటారు ఇవాళ? తనకి ఏం పని, ఎక్కడో చోట పట్టా ఇచ్చామా లేదా? కాదు కాదు, నా ఊర్లోనే నా మనుషులందరికీ కూడా పట్టా ఇవ్వాలని చెప్పి తన సొంత డబ్బులు వెచ్చించి ఇవాళ మీ అందరికీ ఇచ్చినందుకు మిత్రుడు సతీష్ రాజు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈనాటి కార్యక్రమం.
మీరు వాటర్ ట్యాంక్ ఇచ్చారు మాకు, కోటి రూపాయలతో ఒక పైప్ లైన్ కూడా వేయడం జరిగింది. అది కాకుండా ఇంకో కోటి రూపాయలతో టీ కొత్తపల్లి నుంచి నేరుగా మనకి రావడానికి వాటర్ లైన్ కూడా వేయడం జరిగింది. సుమారుగా 260 మందికి ఇల్లు స్థలాలు కూడా మీరు ఇచ్చారు సార్. బాలయ్య గారి తర్వాత ఇంత అభివృద్ధి జరిగిందంటే అది మీ సమక్షంలో, మా సమక్షంలో మాత్రమే. మా ఊరికి మరి మీరు రాకపోయినా మరి మీ మనిషిగా నేనుండి వీళ్ళందరికీ సహాయం చేయడానికి మీరు మాకెంతో సహకరించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో దళారీ వ్యవస్థ లేకుండా, ఏ కమిటీలు లేకుండా, జన్మభూమి కమిటీలు కానీ ఏమీ లేకుండా నేరుగా మేలు చేసే ప్రభుత్వంలో మనం అందరూ ఉన్నాం. త్వరలోనే జగన్ గారు మేనిఫెస్టోని కూడా ప్రకటిస్తారు. ఈరోజు 45 సంవత్సరాల దాని అక్క చెల్లెమ్మల నుంచి, వృద్ధాప్య పింఛను కాడి నుంచి, మన పిల్లల చదువుల దగ్గర నుంచి, మన ఆరోగ్యం గురించి అన్నీ పట్టించుకుంటూ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికే వచ్చి మరి పింఛన్లు ఇస్తున్న విధానాన్ని మరి మీరందరూ కూడా గమనించాలి. ఈరోజు 2-3 పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కేవలం ఏంటంటే ఇన్ని పథకాలు ఇచ్చేస్తున్నాడు, ఇంత మంచి చేసేస్తున్నాడు, మరి ప్రజలు మనకు ఓటేయరనే ఉద్దేశంతో ఈరోజు కుల సమీకరణాలు తీసుకొచ్చి, మత సమీకరణాలు తీసుకొచ్చి ఈరోజు మనందరినీ మోసం చేయడానికి రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి. మీరు ఒక్కటే గమనించాలి, మీకు 365 రోజులు అందుబాటులో ఉన్న నాయకుడు ఎవరు అనేది మీకు ఒకసారి గతంలో నేను 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నాను, గౌరవ శాసనసభ్యులను పోటీ చేయలేదు. కనీసం నా హయాంలో నా చేతుల మీద 1,00,000 రూపాయలు మేలు చేసిన సందర్భంగా కూడా లేదు. ఈరోజు సుమారుగా మన రివిట్మెంట్ విషయంలో 70 కోట్ల రూపాయల సీఎంతో 79 కోట్లతో మనం పనులు కూడా ప్రారంభించుకున్నాం. అవి పనులు జరుగుతూనే ఉంటాయి. మీ అందరి మనిషిగా, మీ మనిషిగా నేను అడుగుతున్నాను, రాబోయే రోజుల్లో మన గౌరవ శాసనసభ్యుల వారిని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోగలిగితే.